వెంటనే పురుగులు పడి చచ్చాడు. కారణం ఏంటి? దేవుని మహిమపరచలేదు. ఏమన్నారు అక్కడ ఆయన? నేను ఇంతగా మాట్లాడుతున్నానంటే, ఇంతగా బోధిస్తున్నానంటే ఈ బోధ నాది కాదు, ఈ ఉపన్యాసం నాది కాదు, నాకు దేవుడు ఇచ్చిందే నేను మీకు చెప్తున్నాను అని చెప్పాలి. దేవుడే మాట్లాడుతున్నాడంటే నేను దేవుడు కాదని చెప్పాలా? నువ్వు దేవునితో సాటి అంటే నేను దేవుడు కాదు, నేను సాధారణమైన మనిషి అని చెప్పాలి. అలా చెప్పుకుంటే బతికేవాడు. కానీ ప్రజలందరూ నువ్వు దేవుడు, నువ్వు దేవుడివి అంటే ఓకే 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 అన్నాడు అంతే. ఆన్ the spot అందరూ చూస్తుండగానే దేవుని దూత అతను మొత్తగా పురుగులు వచ్చేసి ఆయన బాడీలో చప్పటికప్పుడే చర్మం విత్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో కుళ్ళిపోయింది. కుళ్ళిపోయి కడుపులోంచి, కంట్లోంచి, నోట్లోంచి, చెవులోంచి పురుగులు బయటకు వచ్చేసాయి. ఎంత ఆశ్చర్యం చూడండి. నేను అందుకని చెప్తున్నాను, ఒక అందమైన చెల్లి ఉందంటే అందాన్ని బట్టి అతిశయించకూడదు. ఒక అందమైన తమ్ముడు ఉన్నాడంటే తన అందాన్ని బట్టి అతిశయించకూడదు. ఎందుకంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ నీ శరీరం పురుగులు పట్టేటట్లు.